BCY పార్టి అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ మరియు అతని అనుచరులు మరికొంతమందిపై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు పొదిలి ఎస్ఐ వి వేమన తెలిపారు. సల్లూరు గ్రామంలో ఒక వ్యక్తి అంత్యక్రియలో తలెత్తిన వివాదంలో రామచంద్ర యాదవ్ జాతీయ రహదారిపై బైఠాయించి ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగించారని, విధి నిర్వహణలో పోలీసులపై అభ్యంతరకరంగా మాట్లాడారని ఆయన తెలియజేశారు.
సాధారణ ట్రాన్స్పోర్ట్ని, సాధారణ ప్రయాణికులు రాకపోకలను అంతరాయం కలిగించడంతో పాటు ఇది తప్పు అని, కరెక్ట్ కాదని చెప్పిన పోలీస్ అధికారుల మీద దాడి చేయటం, దుర్భాషలాడటం, మా యొక్క విధులను ఆటంకపరచటం మొదలైన చట్ట వ్యతిరేకమైన పనులను సల్లూరు గ్రామ ప్రజలతో పాటు బయట నుంచి వచ్చి వీరికి నాయకత్వం వహించిన బోడే రామచంద్ర యాదవ్ గారు మరియు వారి అనుచరులు మరియు సల్లూరు గ్రామంలో ఈ గొడవకి, ఈ ధర్నాలో పాల్గొని పోలీసు వారి మీద దాడి చేసిన వారి మీద మరియు పోలీసు వారి విధులు ఆటంకం కలిగించిన వారి మీద చట్ట ప్రకారంగా చర్యలు తీసుకున్న నిమిత్తం వారి అందరి మీద కేసు నమోదు చేసి ఈ గొడవ అన్నిటికీ కారణమైనటువంటి వ్యక్తులను ఈ కేసులో ముద్దాయిలుగా చేర్చి దర్యాప్తు చేస్తాము.